మన పవిత్ర భారతదేశంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి గురువులకి, అందరు గురువులకి కూడా, ప్రతి ఒక్క గురువుకి, అర్చక పురోహితులకి, యావత్ విశ్వకర్మ జాతీయులకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, అందరికీ కూడా ముందస్తుగా విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి రోజున ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి పంచముఖ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ ఉంటుంది. ఆ రోజు పండగ దేనికోసం జరుపుకుంటాం అనే విషయం కూడా తెలుసుకుందాం. మాఘశుద్ధ త్రయోదశి రోజున ఆ యొక్క శ్రీ విరాట్ విశ్వకర్మ పంచముఖ విశ్వకర్మ భగవానుడు ఈ విశ్వ సమాజంలో ఏమి లేకముందు చిమ్మన చీకటి ఉన్నటువంటి రోజులలో మాఘశుద్ధ త్రయోదశి రోజున తానంతట తాను స్వయంభుగా ఉద్భవించి ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి రోజు మాఘశుద్ధ త్రయోదశి రోజు. సూర్య చంద్రులను సృష్టించాడు, నక్షత్రాలను, అగ్ని, వాయువు, నీరు, పంచభూతాలు, ఈ చెట్లు, క్షేమ, పక్షి అన్నిటిని సృష్టించి మానవులను కూడా సృష్టించి మానవుని అవసరాల కోసం బొడ్డుగోసే కత్తి నుంచి మొదలు పెడితే బొందబెట్టే పార, గడ్డపార వరకు తయారు చేయడానికి ఐదుగురు కుమారులను కూడా సృష్టించడం జరిగింది ఆ యొక్క శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు. ఆ ఐదుగురు కుమారులు లేకపోతే ఈ విశ్వ సమాజంలో ఏది కూడా లేదు, అంతా శూన్యమే. ఐదుగురు కుమారులే మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ. ఈ ఐదుగురు కుమారులతోనే ఈ విశ్వ సమాజం మొత్తం ఉన్నది. మానవుడు పుట్టుక నుంచి చనిపోయే వరకు ప్రతి ఒక్క వస్తువుతో ఈ విశ్వకర్మలతో ముడిపడి ఉన్నది. దేవతల రూపాలు తయారు చేసి దేవాలయాలు నిర్మించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే విశ్వకర్మ శిల్పి బ్రహ్మలు. లక్ష్మీ దేవత ఏ రకంగా ఉంటుంది, సత్యనారాయణ స్వామి ఏ రకంగా ఉంటాడు, విష్ణుమూర్తి ఏ రకంగా ఉంటాడు, ఆ శివుడు ఏ రకంగా ఉంటాడు, దుర్గాదేవి ఏ రకంగా ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఏ రకంగా ఉంటాడు అని చెప్పేసి వాళ్లకు రూపాలు తయారు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ విగ్రహాలకు దేవాలయాలు నిర్మించినటువంటి వ్యక్తులు కూడా విశ్వకర్మ జాతీయులే.
ఆ యొక్క విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుని పండగ మాఘశుద్ధ త్రయోదశి రోజున ఉంటుంది ప్రతి సంవత్సరం. మరొకసారి చెప్తున్నాను, మాఘశుద్ధ త్రయోదశి రోజున స్వయంభుగా తానంతట తాను ఉద్భవించినటువంటి రోజు ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు విశ్వాన్ని సృష్టించినటువంటి రోజు. భగవంతుడు అంటే ఎవరో కాదు, ఆయన్నే శ్రీ విరాట్ విశ్వకర్మ, ఆయన్నే సృష్టికర్త. ఆ యొక్క విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించడము, విశ్వకర్మ భగవానుని ఆశీస్సులు మనకు ఉండడము, విశ్వకర్మ జాతిలో మనం జన్మించడము ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం. విశ్వకర్మ జాతిలో ఉత్తములు జన్మించడం జరుగుతుంది. ఒక ఆదిశంకరాచార్యులు మన విశ్వకర్మ జాతిలో జన్మించాడు. ఒక పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మన విశ్వకర్మ జాతిలో జన్మించిండు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది ఉత్తములు విశ్వకర్మ జాతిలో జన్మించడం జరిగింది. ఈరోజు మీరు ఏ దేవాలయాలు నిర్మాణమైనా అక్కడ స్థపతులు, దానికి ముగ్గు పోయడానికి మూలకర్తలు, ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసే యంత్రాలు తయారు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ చేతుల మీదుగానే తయారై కాబడుతున్నది. ఈరోజు అయోధ్య నగరంలో రామాలయం నిర్మించిన, ఏ దేవాలయాలు నిర్మించినా విశ్వకర్మ పాత్ర లేనిది ఏది కూడా లేదు. అంత గొప్పవాడు విశ్వకర్మ భగవానుడు. ఆ వంశంలో మనం జన్మించినందుకు చాలా సంతోషపడాలి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే మనం ఆ విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించడం జరిగింది. ఈ మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వకర్మ భగవానుని పండగ చాలా బ్రహ్మాండంగా జరుపుకోవాలి మనం. కర్ణాటకలో 5 రోజుల పండగ చేసుకుంటారు, తమిళనాడులో బ్రహ్మాండంగా చేసుకుంటారు, యూపీ, బీహార్, పంజాబ్లో చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో అంతా ప్రచారంలో లేక, ఆ విశ్వకర్మ సాహిత్యం మనకు తెలియక చేసుకోవడం లేదు. మనం Om Vishwakarma TV channel స్థాపించిన తర్వాత 6 సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం కొంచెం బాగానే జరుపుకున్నారు. ఈసారి మొత్తం 2 తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా జరుపుకోవాలనే ఆలోచనతో, జరుపుకునే విధంగా చెయ్యాలనే ఆలోచనతో ఒక నెల రోజులు ముందుగానే ఈ విషయం తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈ సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజున వచ్చింది. అంటే ఈసారి ఫిబ్రవరి 22 మాఘశుద్ధ త్రయోదశి గురువారం రోజున విశ్వకర్మ భగవానుని పండగ ఉంది. ఈ యొక్క విశ్వకర్మ భగవానుని పండగ మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజున ఉంది అని చెప్పేసి వాట్సాప్ల ద్వారా, వాట్సాప్ గ్రూప్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా టెక్స్ట్ మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు, వీడియో మెసేజ్లు ఫుల్లుగా చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రచారం చేయండి. ఈ యొక్క విశ్వకర్మ భగవానుని పండగ రోజు మనం ఇళ్లను మంచిగా శుద్ధిగా చేసుకొని, మామిడి తోరణాలు కట్టుకొని, రంగురంగుల ముగ్గులు వేసుకొని, ఇంటి ముందర మంచి సత్యనారాయణ స్వామి పీట లాంటిది ఒక పీట పెట్టి దేవుడి గదిలో విశ్వకర్మ భగవానుడి పంచముఖ విశ్వకర్మ భగవానుడి ఫోటో పెట్టి మంచిగా పచ్చటి పందిరేసి అరటి కొమ్మలు చెరుకు గడలతో అలంకరించి తీపి నైవేద్యాలు పెట్టి రకరకాల తీపి వంటలు చేసుకొని విశ్వకర్మ భగవానుడిని పూజించాలి. వీలైతే విశ్వకర్మ స్వామి వ్రతాలు చెప్పించుకోండి. సత్యనారాయణ స్వామి వ్రతం ఏ రకంగా అయితే ఉంటుందో విశ్వకర్మ భగవానుడి వ్రతం కూడా ఉంటుంది. విశ్వకర్మ హోమాలు యజ్ఞాలు చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఒక విశ్వకర్మ భగవానుడిని పూజించినట్టయితే 33 కోట్ల దేవతలను పూజించినట్టే. ఈ 33 కోట్ల దేవతలందరూ కూడా విశ్వకర్మ భగవానుడు సృష్టించిన వాళ్ళే. విశ్వకర్మ భగవానుడిని ఒక్కడిని పూజిస్తే అందరిని పూజించినట్టే. దేవుడు అంటే ఎవరో కాదు, భగవంతుడు అంటే ఎవరో కాదు, అల్లా అంటే ఎవరో కాదు, యేసు ప్రభు అంటే ఎవరో కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆయన్నే అన్ని రూపాలలో ఉన్నటువంటి అతను పంచముఖ విశ్వకర్మ, సృష్టికర్త విశ్వకర్మ అయినటువంటి విశ్వకర్మ భగవానుడు. ఈసారి ఫిబ్రవరి 22 మాఘశుద్ధ త్రయోదశి గురువారం రోజున విశ్వకర్మ భగవానుడి పండగ సందర్భంగా మన షాపులను కూడా అందంగా అలంకరించుకోవాలి విద్యుత్ దీపాలతో. మన కస్టమర్లకు, రాజకీయ నాయకులకు, మన బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా విశ్వకర్మ భగవానుని పండగ శుభాకాంక్షలు తెలియజేయాలి. ఫ్లెక్సీల ద్వారా, వాట్సాప్ల ద్వారా శుభాకాంక్షలు కూడా తెలియజేయండి. ముత్తైదువులను పిలిచి పసుపు బొట్టు ఇవ్వండి.
చుట్టాలకు శుభాకాంక్షలు తెలియజేయండి, మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేయండి, రాజకీయ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేయండి. స్వీటు తీసుకెళ్ళి పంచండి రాజకీయ నాయకులకు, ఫ్రెండ్స్కు. ఈరోజు విశ్వకర్మ పండగ ఉంది అని చెప్పేసి. వీలైతే ఆంజనేయ హనుమాన్ జయంతి రోజున శోభాయాత్ర ఏ రకంగా అయితే నిర్వహిస్తారో, శ్రీరామ నవమి రోజున రాముల వారికి సీతమ్మకు శోభాయాత్ర ఏ రకంగా అయితే నిర్వహిస్తారో ఆ రకంగా విశ్వకర్మ భగవానుడి శోభాయాత్ర నిర్వహించండి. బైక్ ర్యాలీలు తీయండి పట్టణాలలో. కాలరు ఉంటే అన్ని కాలరు, మన విశ్వకర్మల కాలరు అన్ని 100 కాలరు వెళ్తాయా, 200 కాలరు వెళ్తాయా, ఒక్కొక్క పట్టణంలో ప్రతి కారుకు జెండా కట్టి కాలర్ ర్యాలీ తీయండి, ప్రతి బైకుకు జెండా కట్టి బైక్ ర్యాలీ తీయండి, శోభాయాత్రలు నిర్వహించండి. జై బోలో విశ్వకర్మ భగవానుడికి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు అని చెప్పేసి జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీలు కూడా తీయండి. మన పండగ మనం జరుపుకున్న రోజున మనకు గుర్తింపు వస్తుంది. మనం అంత గొప్ప విశ్వకర్మ భగవానుడి వంశంలో జన్మించి మనం విశ్వకర్మ భగవానుడి పండగ జరుపుకోకపోతే, విశ్వకర్మ పూజించకపోతే మనకు గుర్తింపు ఎక్కడి నుంచి వస్తుంది? మనకు గుర్తింపు రావాలంటే మనం మొట్టమొదటగా విశ్వకర్మ భగవానుడిని పూజించడం నేర్చుకుందాం. విశ్వకర్మ పండగ ప్రతి ఒక్కరం కూడా జరుపుకునే విధంగా చూద్దాం. ఒక్కరికి ఒకరు తెలియజేయాలి. ఈ రోజు నుండి ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్లలో వాయిస్ మెసేజ్ల ద్వారా, టెక్స్ట్ మెసేజ్ల ద్వారా, ఇమేజ్ల ద్వారా ఫిబ్రవరి 22 గురువారం మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వకర్మ భగవానుడి పండగ ఉంది. ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా జరుపుకోండి. పవిత్రమైన విశ్వకర్మ భగవానుడి పండగ అందరం జరుపుకుందాం. ఆ యొక్క విరాట్ విశ్వకర్మ భగవానుని కృపకు ఆశీస్సులకు పాత్రలం అవుదామని చెప్పేసి ప్రచారం చేయండి. మొదటగా విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితుల పైన పెద్ద బాధ్యత ఉంది. విశ్వకర్మ భగవానుడి పండగ కోసం ప్రచారం చేయవలసిన బాధ్యత విశ్వకర్మ అర్చక పురోహితులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈసారి ఫిబ్రవరి 22వ తారీఖున జరిగేటటువంటి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు రాజకీయ నాయకుల ద్వారా కూడా తెలియజేసే విధంగా చేద్దాం. రాజకీయ నాయకులు కూడా రంజాన్ పండుగ వస్తే రంజాన్ పండుగకు ఫ్లెక్సీలు కడుతున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. క్రిస్మస్ పండుగ వస్తే క్రిస్మస్ పండుగకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు. కేరళ వాళ్ళకి సంబంధించిన ఓనం పండుగ వస్తే ఓనం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు. మన ఎస్టీ బంజారా సోదరులు లంబడి వాళ్ళకి సంబంధించిన తీజ్ పండగ వస్తే కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు, ఆ పండగలలో పాల్గొంటున్నారు. సేవాలాల్ జయంతి అధికారికంగా నిర్వహిస్తున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అందుకొరకే ఫిబ్రవరి 22వ తారీఖు మాఘశుద్ధ త్రయోదశి గురువారం రోజున విశ్వకర్మ భగవానుని పండగ శుభాకాంక్షలు కూడా ప్రతి రాజకీయ పార్టీ నాయకుడు తెలియాలి. మనం కూడా రాజకీయ పార్టీల నాయకులకు తెలియాలి. పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకురావాలి. ఏ పట్టణ కేంద్రంలో చూసినా, ఏ మండల కేంద్రంలో చూసినా విశ్వకర్మ పండగ శుభాకాంక్షలతోని ఫ్లెక్సీలు కట్టండి పెద్ద ఎత్తున. చెప్పల్ బజార్లో నందు ఆర్ట్స్లో జెండాలు కండువాలు దొరుకుతాయి. వాళ్ళకు ఫోన్ చేసి తెప్పించుకోండి. ఫోన్ నెంబర్ కావాలంటే కూడా నేను అన్ని గ్రూప్లలో కూడా నందు ఆర్ట్స్ వాళ్ళది ఫోన్ నెంబర్ కూడా సెండ్ చేస్తాను. అందరు కూడా జెండాలు ఇట్లా తెప్పించుకొని బ్రహ్మాండంగా సంఘ భవనాలలో కూడా బ్రహ్మాండమైన పూజలు నిర్వహించండి. పంచముఖ విశ్వకర్మ భగవానుడికి పండగ చాలా బ్రహ్మాండంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వకర్మ పండగ ఉంటుంది. మాఘశుద్ధ త్రయోదశి ఒక సంవత్సరంలో ఫిబ్రవరిలో వస్తుంది, ఒక సంవత్సరంలో మార్చి నెలలో వస్తుంది. అయితే మార్చిలో అయితే ఫిబ్రవరి. అన్నదాన కార్యక్రమాలు చేయండి. అన్నదానం లేకపోతే పులిహోర పంపిణీ చేయండి. పులిహోర లేకపోతే పెరుగన్నం, దద్దోజనం అంటారు కదా, పంపిణీ చేయండి. బీద వాళ్లకు పండ్ల పంపిణీ చేయండి. హాస్పిటళ్ళలోకి వెళ్ళి బ్రెడ్ ప్యాకెట్ల పంపిణీ చేయండి. ఏదో రకంగా సేవా కార్యక్రమాలు చేస్తూ విశ్వకర్మ భగవానుని పండగ, విశ్వకర్మ పండగను పెద్ద ఎత్తున ప్రచారం చేయండి. నేను విశ్వకర్మను, నేను విశ్వకర్మ జాతిలో జన్మించడం నా అదృష్టంగా భావిస్తున్నా అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ భగవానుని పండగ జరపండి, పండగను ప్రచారం చెయ్యండి, పండగ పెద్ద ఎత్తున జరుపుకోండి. మరొకసారి చెప్తున్నాను, ఈసారి ముందుగానే ఎందుకు చెప్తున్నానంటే పెద్ద ఎత్తున ప్రచారం జరగాలి, ప్రతి ఒక్కరు విశ్వకర్మ భగవాను పండగ జరుపుకోవాలని. సెప్టెంబర్ 17న జరిగేది దేవశిల్పి విశ్వకర్మ జయంతి. ఆయన గడ్డంతో ఉంటాడు. మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి, సెప్టెంబర్ 17న కదా దేవశిల్పి విశ్వకర్మది. దేవశిల్పి విశ్వకర్మ ఈయన గడ్డంతో ఉంటాడు. ఈయనది సెప్టెంబర్ 17న జయంతి దేవశిల్పి విశ్వకర్మ. పంచముఖ విశ్వకర్మ సృష్టికర్తకు జయంతులు, వర్ధంతులు అట్లాంటివి ఏముండవు. విశ్వకర్మ పండగ మాత్రమే ఉంటుంది, సృష్టికర్త అయినా. ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మన కాళ్ళ పైన జై విశ్వకర్మ అని రాసుకోండి, లేకపోతే నమో విశ్వకర్మ అని రేడియంతో రాసి పెట్టుకోండి, లేకపోతే విశ్వకర్మ బిడ్డ అని రాసుకోండి, లేకపోతే విశ్వకర్మ పులి బిడ్డ అని రాసుకోండి, లేకపోతే విశ్వకర్మ జాతి బిడ్డ అని రాసుకోండి. బైక్ల మీద, కాళ్ళ మీద, ప్రతి ఒక్కరి కాళ్ళ మీద, బైక్ల మీద రేడియంతో వేయించుకోండి. ఎక్కడన్నా కనబడితే ఇట్లా కారు పోతుంటారా, ఇది నా విశ్వకర్మ జాతి బిడ్డది ఉన్నట్టుంది కారు అని చెప్పేసి సంతోషపడాలి. ఆ రకంగా ప్రచారం చేసుకొని మనం ఒకరికొకరం ఫోన్లు చేసుకున్నా, ఒకరికొకరం కలిసినా జై విశ్వకర్మ అనడం అలవాటు చేసుకొని జై విశ్వకర్మ, లేకపోతే నమో విశ్వకర్మ, నమో విశ్వకర్మనే.
అలవాటు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ విశ్వకర్మ పండగ గొప్పతనం కోసం త్వరలో విశ్వకర్మ గురువులతో కూడా తెలియజేసే విధంగా, ప్రచారం చేసే విధంగా ప్రయత్నం కూడా చేస్తాం మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో. భక్తి పాటలు, విశ్వకర్మ భక్తి పాటలు కూడా తయారు చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక రెండు పాటలన కన్నడలో, తమిళ్లో, పంజాబీలో, ఆ భాషలలో బ్రహ్మాండమైన విశ్వకర్మ సాంగ్స్ ఉన్నాయి, భక్తి సాంగ్స్. విశ్వకర్మ సుప్రభాతం ఉంది. విశ్వకర్మ భగవాను మంచి భక్తి పాటలు ఉన్నాయి చాలా. హిందీలో కొట్టి చూడండి ఎంత బాగున్నాయో, కన్నడలో కొట్టి చూడండి. మనం తెలుగులో కూడా విశ్వకర్మ భగవానుని భక్తి పాటలు తయారు చేయించాలి. ఎవరంతలా వాళ్ళు సంఘాల ఆధ్వర్యంలో చేయించండి, మంచి భక్తి పాటలు రాయించండి, భక్తి పాటలు పాడించండి, భక్తి పాటలు ప్రచారంలో రండి. విశ్వకర్మ భక్తి సాంగ్స్ అని కొడితే మనం చేయించిన ఈ, నేను Om Vishwakarma TV ఛానల్ పెట్టక ముందుకు విశ్వకర్మ బతుకు పోరాటం అని చెప్పేసి ఉద్యమ పాటల లాగా తెలుగులో చేయించినవి వస్తాయి. వాళ్ళు మనం ఏ స్టూడియోలో అయితే చేయించామో వాళ్ళు యూట్యూబ్లో పెట్టారు అప్పట్లో. అవే ఉన్నాయి తప్ప భక్తి సాంగ్స్ లేవు విశ్వకర్మ. తెలుగులో కూడా భక్తి పాటలు తయారు చేయించండి. విశ్వకర్మ హారతి, విశ్వకర్మ సుప్రభాతము, విశ్వకర్మ భక్తి సాంగ్స్ కూడా తయారు చేయించండి. మీ పేర్లు ప్రచారం చేసుకోండి. మీ సంఘాల ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన విశ్వకర్మ హారతి, విశ్వకర్మ పాటలు చేయించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. సాయిబాబా ఉన్నాడు. సాయిబాబాకి ఎట్లా భక్తులు తయారయ్యారు? పాటలతో, వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో. విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ భగవానుని పాటలు మనం కూడా తయారు చేయించాలి, భక్తి పాటలు అని చెప్పేసి కోరుకుంటూ, అన్ని సంఘాల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ భగవానుని పండగను పెద్ద ఎత్తున ప్రచారం చేయండి. రేపటి నుంచి వాట్సాప్ గ్రూప్లలో వాయిస్ మెసేజ్లతో, టెక్స్ట్ మెసేజ్లతో, ఈమెయిల్లతో. డేట్ గుర్తుపెట్టుకోండి మళ్ళొక్కసారి, ఫిబ్రవరి 22 గురువారం మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వకర్మ భగవానుని పండగ. ఇది గుర్తుపెట్టుకొని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం Om Vishwakarma TV ఛానల్ తరఫున. మళ్ళొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మలకు, విశ్వకర్మ గురువులకు, అర్చక పురోహితులకు, విశ్వకర్మ జాతి నాయకులకు, చిన్నలకు, పెద్దలకు, రాజకీయ నాయకులకు, అధికారులకు, అనధికారులకు, కళాకారులకు, మేధావులకు, సూక్ష్మ కళాకారులకు, మహిళా సోదరిమణులకు, ప్రతి ఒక్కరికి కూడా ముందస్తుగా మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజున విశ్వకర్మ పండగ, విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు చేతులు జోడించి ప్రతి ఒక్కరిని వేడుకునేది ఏంటంటే ఈ విశ్వకర్మ భగవానుడి పండగను పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రేపటి నుండి ఊరికే నేను మొత్తుకోవడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ భగవానుడి పండుగను ప్రచారం చేయండి. మంచి శోభాయాత్రలు తీసే ప్రయత్నాలు చేయండి, బైక్ ర్యాలీలు తీసే ప్రయత్నాలు చేయండి, పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించే ప్రయత్నాలు చేయండి. ఆ రోజు జెండాలు కండువాలు కప్పుకొని పెద్ద ఎత్తున ర్యాలీలు తీసే ప్రయత్నం చేయండి. ఒక్కరోజు వీలు చేసుకోండి. పవిత్రమైన పండగ మనకు, మనమే కాదు ప్రతి ఒక్కరు కూడా జరుపుకునే పండగ, విశ్వ సమాజంలో ఉన్న మానవులందరూ జరుపుకునే పండగ. మొట్టమొదటగా మనం ఆ విశ్వకర్మ జాతిలో జన్మించినాం కాబట్టి మనం జరుపుకోవాలి. కర్ణాటకలో బ్రహ్మాండంగా 5 రోజుల పండగ చేసుకుంటారు, కొత్త కలర్లు వేసుకుంటారు, ఇండ్లకు కొత్త బట్టలు తెచ్చుకుంటారు, విశ్వకర్మ వ్రతాలు చెప్పించుకుంటారు, విశ్వకర్మ యజ్ఞాలు చెప్పించుకుంటారు, హోమాలు చేయించుకుంటారు. అదే రకంగా మనం కూడా బ్రహ్మాండమైన పండగ, పవిత్రమైన పండగ విశ్వకర్మ పండగ కాబట్టి మనం కూడా జరుపుకొని ఆ యొక్క విశ్వకర్మ భగవానుని కృపకు ఆశీస్సులకు పాత్రులం అవుదాం. విశ్వకర్మ స్వామి వ్రతాలు చెప్పించుకుందాం, మనం కూడా హోమాలు చేయించుకుందాం, యజ్ఞాలు చేయించుకుందాం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఆ యొక్క విశ్వకర్మ భగవాని ఆశీస్సులు కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పేసి, విశ్వకర్మలకు మంచి రోజులు రావాలని చెప్పేసి నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విశ్వకర్మలను గుర్తించి ఆ యొక్క విశ్వకర్మ భగవాను ఆశీస్సులతో విశ్వకర్మలకు పెద్దపీట వేసి విశ్వకర్మలకు గుర్తించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.